Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. September 7, 2025 తేదీన రాత్రి 9:57 నుండి తెల్లవారుజామున 1:25 వరకు, అంటే దాదాపుగా 3 గంటల 5 నిమిషాల పాటుగా జరగబోయేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణ ప్రభావం రాసుల మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది ఏమిటో, అదేవిధంగా రెమెడీస్ ఏమిటో, ఏ చేస్తే బాగుంటాయి, ఫలితం వస్తుందో చూద్దామండి. ఈ యొక్క బ్లడ్ మూన్ అంటే లూనార్ ఎక్లిప్స్ అంటాం కదా, ఎక్లిప్స్ అంటాం కదా, చంద్రగ్రహణ ప్రభావం. ఈ యొక్క చంద్రగ్రహణం ఏంటంటే శతభిష నక్షత్రం మీద మొదలై 15-20 నిమిషాలు మాత్రమే ఉంటుందండి. తర్వాత పూర్వభద్ర నక్షత్రం మీద అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి పరంగా చూసుకున్నప్పుడు కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దామండి. సో మీ యొక్క రాశాధిపతి చంద్రుడు 8వ స్థానం అష్టమ స్థానంలో కుంభరాశిలో రాహుగ్రస్తంతో చంద్రగ్రహణం ఫామ్ అవబోతుంది, ఏర్పడబోతుంది. అష్టమ స్థానం అంటేనే సడన్గా జరిగే విషయాలు, మానసికం, అశాంతి, కొన్నిసార్లు పాజిటివ్ కూడా అవుతుందండి. కానీ ఇక్కడ ఏంటంటే రాహుతో ఉన్నారు కాబట్టి సో ఇది కొంత మనం పరిగణలో తీసుకోవాల్సిన అంశం. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల, మీ యొక్క హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండాలండి. అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. శారీరకంగా కంటే కూడా మానసికంగా కూడా ఎక్కువగా అధికమైన ప్రభావం చూపిస్తుంది. పనులన్నీ కూడా భారంగా అనిపిస్తూ ఉంటాయి, ప్రొక్రాస్టినేషన్ ఉంటుంది, నిదానంగా వెళ్తూ ఉంటాయి. 9వ స్థానంలో అష్టమ శని అయిపోయిందిలే అనుకుంటే శని 9లోకి వెళ్ళినా కూడా వక్రీకరించి ఉంటాం. ఇవన్నీ కూడా చూస్తే కొంత మనసు అశాంతిగా ఉండే అవకాశం అయితే బలంగా కనపడుతూ ఉంటుంది. అపవాదులు వస్తూ ఉంటాయండి. అలాంటి అపవాదులకి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, చర్చకు తావి ఇవ్వకూడదు. So better keep away. అదేవిధంగా ఏదైనా గతంలో చేసిన పనులు కానీ చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో అవి పాత తప్పుడు పనులు కూడా కొంత బయటికి వచ్చే అవకాశం ఉంది. మరి అష్టమ స్థానం కదా, 7 నుండి 2వ స్థానం, ద్వితీయంలో రవికేతువులు, అష్టమంలో చంద్రరాహులు కాబట్టి పూర్వీకుల ఆస్తి వివాదాలు కొంత ఉండే అవకాశం ఉంటుందండి ఫ్యామిలీలో కానీ కుటుంబంలో. సో కాబట్టి వాటి విషయాలు ఆచితూచి అడుగులు వేయాలి. ఏది పడితే అది అనటము, ఏది పడితే అది నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా అష్టమ స్థానంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ధన సంబంధమైన ముఖ్యమైన విషయాలు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ సమయంలో కనుక డబ్బులు ఇచ్చినా పూచీకత్తు పడినా కూడాను సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. So you have to be very careful. మరి రెమెడీ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎక్కువ ఉండటం, ధ్యానం చేయటం, అదేవిధంగా శివ మంత్రాలు, ఈ యొక్క పఠనం చేయటం, ధ్యానం చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుంది చెప్పాలండి. మరి సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. సింహరాశి వారికి 7వ స్థానంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం. చంద్రుడు 12వ అధిపతి 7లో ఉన్నాడు. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా అసలు ఈ రాహుకేతులు ఒక్క రాశిలో 1.5 సంవత్సరం పాటుగా ఉంటారు కదా, 18 సంవత్సరాలు అవుతుందండి మళ్ళీ రాశి తిరిగి కుంభంలోకి రావడానికి. 18 సంవత్సరాల క్రితం అయితే ఏ విధంగా విధి విధానాలు జరిగి ఉన్నాయి, ఎలాంటి కండిషన్స్ అలాంటి పరిస్థితులు వచ్చాయో అలాంటి స్థితులు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. కానీ అప్పటికి ఇప్పటికీ మీరు సో ఎంతో మెచ్యూర్డ్ అయ్యి ఉంటారు, పరిణితి చెంది ఉంటారు. కాబట్టి అలాంటి సందర్భాలు వచ్చినా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఆ విధంగా వాటిని టేకప్ చేయాలి. పాత విషయాలను వదిలి కొత్త వాటిని మీరు స్వీకరించే అవకాశం బలంగా కనపడుతుంది. ఎదుటి వారితో సంబంధాల విషయంలో కొంత ప్రశ్న తలెత్తొచ్చండి. అంటే ఏదైనా ఒక రిలేషన్ ఉంది, అది ఉంటుందా పోతుందా, ఒక వ్యాపార భాగస్వామితో బిజినెస్ చేస్తున్నారు, అది ఉండొచ్చు వెళ్ళిపోవచ్చు. సో ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. సో జీవిత భాగస్వామి విషయంలో కూడా సందిగ్ధత లేకుండా చూసుకోవాలి. 7వ అధిపతి అష్టమంలో ఉన్నారు. లేదు అంటే జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయం కానీ, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి బహుదూరంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ఈ గ్రహణ సమయంలో మంచిది కాదు. మీ యొక్క భాగస్వామి లేదంటే స్నేహితులతో కొంత జాగ్రత్తగా మెలుచుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అదేవిధంగా 7వ స్థానం అంటే వ్యాపార స్థానం కూడా కదా, ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలకి ఇది సరైన సమయం కాదు. ఏదైనా వెనుక మోసమో చీటింగో ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాలి. మీ యొక్క రాశిలో కేతువు రవి ఉన్నారు, సప్తమంలో చంద్రరాహులు ఉన్నారు కాబట్టి సో హెల్త్ కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరి ముఖ్యమైన వ్యాపార విషయాలు అన్నప్పుడు తప్పదు అన్నప్పుడు నిపుణుల యొక్క సలహా మేరకు మీరు ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి సో కుటుంబం కదా 7వ స్థానం అంటే రామరక్ష స్తోత్రం పఠనం చేయడం, మీ యొక్క రాశాధిపతి రవి అవుతాడు, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ఇలాంటి చేసుకోవాలి. చంద్ర రాహు కాబట్టి ముఖ్యంగా meditation is very very important అండి. ఇవి ఫాలో అవుతుంటే చాలా బాగుంటుంది. మరి కన్యా రాశి వారికి సంబంధించి కన్యా రాశి వారికి 6వ స్థానంలో లాభాధిపతి చంద్రుడు 6వ స్థానంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది కదా. సో 6 అంటే ఏంటి? శత్రు రుణ రోగ బాధ. అంటే ఏంటంటే ఈ యొక్క వ్యాధులు, శత్రువులు, రుణాలు గ్రహణానికి గురి కావడం వల్ల ఆ బాధలు తొలగుతాయి అని. అంటే ఏది ఏమైనా కూడా గ్రహణం తర్వాత మీకు శత్రువుల నుండి, అప్పుల నుండి, అనారోగ్యం నుండి విముక్తి కలిగే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. ఏది ఏమైనా కూడా గ్రహణం సమయంలో మనస్సు కొంత అశాంతిగా ఉండొచ్చండి. ముఖ్యంగా కోపం, అసహనం, దూకుడుగా వ్యవహరించడం మంచిది కాదు. సో కొంత పాజిటివ్ ఉంది, బట్ పేషెన్స్గా ఓపికగా ఉండాలి. కన్సిస్టెన్సీ, పర్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యత అండి. ఏది ఏమైనా రాహు అనే గ్రహం 6వ స్థానంలో మంచిదే, సర్వీస్ పరంగా కూడా బాగానే ఉంటుందని చెప్పాలి. మరి రెమెడీస్ ఏంటయ్యా ఈ యొక్క కన్యరాశి వారికి అంటే ఆధ్యాత్మికతతో భక్తి మార్గంలో ఉండటం. రాహువు ఇన్ఫాక్చుయేషన్, భ్రమలు క్రియేట్ చేస్తారండి. బీ రియలిస్టిక్, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, ఫిజికల్ ఫిట్నెస్ చేయండి, దృష్టి పెట్టండి. సో ఇట్లాంటి వాటి వల్ల మీరు ఉంటుంది. గోల్డ్ పెట్టుకోండి, డెఫినెట్గా మీరు గ్రహణం తర్వాత మీకు కాస్త పాజిటివ్గా అయితే ఫలితాలు ఉంటాయండి. సో మొత్తంగా మనం చూసాం కదా ఈ యొక్క కర్కాటకము, సింహము, కన్య ఇవి రాసుల గురించి మీకు ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే ప్రతి రాశి గురించి కూడా ఎలా ఉంటుందనంటే కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో ఈ వీరి జన్మ ఎందుకు జరిగింది అని ఒక వీడియో. సింహరాశి కూడా అంతేనండి, పుట్టుక నుండి మరణం వరకు జీవిత రహస్యాలు ఇట్లా. సో కన్య రాశి గురించి కూడా పుట్టుక నుండి మరణం వరకు వీరి జీవిత రహస్యాలు, వీరి జననం ఈ రాశిలోనే ఎందుకు జరిగింది అనే విషయాలు, మంచి మంచి విషయాలు అందులో పొందుపరచడం జరిగింది. ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.